శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం అనాది కాలంలోనే సినీ పరిశ్రమకు పరిచయమై తన నటన తన నటనతో, ప్రతిభతో, నైపుణ్యంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న వ్యక్తి శ్రీ విజయ్ దేవరకొండ గారి యొక్క జాతక విశ్లేషణ మనం ఈరోజు చేయబోతున్నాం. వారిది మేషలగ్నం. లగ్నంలో రవి ఉన్నారు. ద్వితీయంలో శుక్రుడు, బుధుడు, గురువు. చతుర్థంలో తృతీయంలో చంద్రుడు, కుజుడు. పంచమంలో కేతువు. తొమ్మిదో ఇంట శని, పదకొండవ ఇంట రాహు. వారికి ప్రస్తుతానికి శని మహర్దశ రెండు వేల పదహారులో నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు వారి శని మహర్దశ కొనసాగుతుంది. ప్రస్తుతానికి వారు జరుగుతున్న దశ శనిలో శుక్రుడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఇరవై ఏడు నుండి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు వారికి శనిలో శుక్రదశ జరుగుతుంది. వీరి జాతకాన్ని చూస్తున్నట్లయితే మనకు శని మహర్దశ రెండు వేల పదహారు నుండి ఎప్పుడైతే వారికి శనిలో శని దశ దశ వారికి వచ్చిందో ముఖ్యంగా వారికి అప్పుడు శని మహాదశ జరుగుతుంది. శనిలో శని కుంభానికి, మకరానికి ఈ రెండు రాశులకు అధిపతి అయిన శని వీరికి వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని కొన్ని సినిమాలు తీసి వారు ఒక స్టార్గా వారు ఎదిగి వారికి ఎంతో పేరును తీసుకొచ్చి పెట్టిన దశ మనం శని మహాదశలో చూస్తున్నాం. వారికి రెండు వేల పదహారులో నుంచి స్టార్ట్ అయిన తర్వాత శనిలో శని అంతర్దశ ఈ వీరి యొక్క జన్మ లగ్నానికి శని అత్యంత యోగప్రదుడై వీరికి అవకాశాలు ఇచ్చారని మనకు తెలుస్తున్నది. ముఖ్యంగా వారి జాతకం వారి జాతకం చూసినట్లయితే శని మహర్దశ జరుగుతున్నప్పుడు శనిని మనం బలంగా ఉన్నాడా అని మనం చూసుకున్నప్పుడు లగ్నానికి తొమ్మిదవ స్థానంలో శని ఉన్నారు. ఈ తొమ్మిదవ అధిపతి ఇక్కడ శుక్రుడు, బుధుడు, గురువుతో కలుసుకున్నాడు. అంటే తృతీయాధిపతి, షష్టాధిపతి, సప్తమ అధిపతి, ద్వితీయాధిపతి. అంటే ఈ మూడు మూడు ఆరు ఏడవ అధిపతి అయిన శుక్రుడు కూడా వారితోటి స్వక్షేత్రంలో బుధ, గురు, శుక్రులు కలిసి ఉన్నారు ద్వితీయంలో.
ఈ శని తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. వీరి యొక్క రాసులలో రాహు ఉన్నాడు. నవాంశలో శనిని మనం చూసినట్లయితే బలవంతుడా కాదా, మరి శని ఇచ్చిన రిజల్ట్ మనం చూసినట్లయితే చాలా మంది జాతకాల్లో శని ధనుసులో ధనుసులో ఉంటుంది, కుంభంలో ఉంటుంది. దీని బలం చూసేటప్పుడు నవాంశలో మనం చూసుకోవాల్సిన పరిస్థితుల్లో శని ఏ రాశిలో ఉన్నాడని మనం చూసుకోవాలి. మనం చూసుకున్నట్లయితే నవాంశలో శని అత్యంత బలవంతుడిగా శని తులాకి యోగకారకుడై శని తులాలో ఉన్నాడని నవాంశం మనకు చెప్తుంది. మరి ముఖ్యంగా ఈ శని ఈ నవాంశలో ఉండే శనితోటే మనం బలంగా ఉంది వీరి దశ అని మనం చెప్పలేం. ముఖ్యంగా వీరు ఈ కుంభరాశి యొక్క ఫలితాలు వారు స్వయంగా వాళ్ళు అంటే శని మహర్దశలో శని ఇస్తున్నప్పుడు ఎప్పుడైతే ఈ రాహు ఉన్నాడో, రాహు ఉండే స్థానాధిపతి అయిన శని రాశ్యాధిపతి లాభంలో ఉన్నాడు. వీరి యొక్క దశ జరిగేటప్పుడు కుంభస్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో వీరు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని మంచి డైరెక్టర్, మంచి అంటే మంచి కథలతోటి వారికి అవకాశాలు వచ్చి ఈ రాహు వారికి సహాయం చేశారని, యోగంగా వారికి సహాయం చేసి అవకాశాలు తీసుకొచ్చి వారికి ఇచ్చారని మనకు తెలుస్తుంది. వీరి జాతకంలో చూసినట్లయితే మరి ప్రస్తుతానికి శనిలో శుక్రదశ, దీనికంటే పోతే అంటే దీనికంటే ఒక దశ వెనుక వేసుకుంటున్నా అంటే ముఖ్యంగా వీరి జాతకంలో అన్ని గ్రహాలు చూసుకున్నప్పుడు కుజచంద్రుడు చంద్రమంగళ యోగంలో ఉన్నారు. నవాంశంలో కూడా కుజచంద్రుడు ఉన్నాడు. అంటే అంగారకుడు కూడా చాలా బలంగా ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. శుక్రుడు కూడా కుంభంలో ఉన్నాడు, నవాంశలో వృషభంలో ఉన్నాడు. శుక్రుడు బాగానే ఉన్నాడు, కుజచంద్రులు బాగానే ఉన్నారు. తర్వాత రవి కూడా మేషరాశిలో ఉన్నాడు, ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్నాడు. రాహు రాహు స్థానం తులాకి మూడో స్థానంలో ఉన్నారు, లగ్నానికి పదకొండో స్థానంలో ఉన్నాడు. రాహు మంచి యోగంగా వీరికి పనిచేస్తున్నాడని తెలుస్తుంది. మరి వీరికి అవయోగాన్ని ఇచ్చిన వారు ఎవరు అంటే పంచమాధిపతి అయిన రవి ఉచ్చాలో ఉన్నాడు, కానీ వారి యొక్క క్షేత్రంలో కేతు ఉన్నారు. ఈ కేతు దశ వీరి యొక్క జన్మజాతకంలో శనిలో కేతువు వారికి కోణ కోణస్థితి. ఈ స్థితిలో ఉన్నప్పుడు వారికి ఇబ్బంది కలిగిందని తెలుస్తుంది. అవయోగం కూడా వీరికి డిజాస్టర్స్ వచ్చాయని తెలుస్తుంది. రాను ఇప్పుడు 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 జరిగిన సినిమాలు వారు తీసినవి చూసుకున్నట్లయితే వీరి దశల్లోనే ఎక్కువ సమయాన్ని కేటాయించినట్టు మనకు కనబడుతుంది. ఈ గురువు గురువు కేతు తర్వాత ఇక్కడ ఉండే సింహంలో ఉండే కేతువుతోటి మనకు వారికి వారి యొక్క స్టామినా కొంచెం వెనుకకు పోయింది అన్నట్టుగా మనకు తెలుస్తున్నది.
మరి ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి కోణంలో ఉన్న ఇక్కడ ఏది శని కూడా వారు యోగానిచ్చే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క కేతు వీరికి దోహదపడలేదని మనకు తెలియజేస్తుంది. మరి సరే జరిగినాయి, మరి జరిగినాయి చాలా వరకు అనాది కాలంలోనే వారి ఇండస్ట్రీలో వారు పైకి వచ్చి స్టార్గా అభిమానం సంపాదించుకున్న వ్యక్తిగా మనం ఈ జాతకం చూస్తున్నాం. అప్పటికప్పటికే రాత్రి రాత్రికే అవకాశాలు ఇచ్చినటువంటి రాహును చూస్తున్నాం. శనిని, శుక్రుని, స్వక్షేత్రంలో ఉన్న శుక్రుని చూస్తున్నాం. కళా కళకు కారకుడైన శుక్రుడు తన యొక్క రాశులనే ఉన్నాడు. మరి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎన్ని డిజాస్టర్స్ కేతు దశలో వచ్చినాయని కూడా మనకు కనబడుతుంది. మరి ఇప్పుడు ఉండే పరిస్థితిలో శుక్రదోష కూడా శుక్రుడు కూడా యోగిస్తాడా? ఈ దశ యోగిస్తుందా? ఇప్పుడు బేసిక్లో జరగబోయేదానికి తన స్థానాన్ని మళ్ళీ నిలబెట్టుకుని, అంటే వారు డిజాస్టర్లుగా అయిన పిక్చర్లు కంబ్యాక్ చేయగలుగుతారా అని మనం చూసుకున్నప్పుడు, అప్పుడు చూసుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ శుక్రదశలో వీరికి ఈ శుక్రుడు లగ్నంలో ఈ ఉన్నాడు. మరి ఏడో అధిపతి అయిన శుక్రుడు ఉన్నాడు. ఏడు ఎనిమిది అంటే ఈ భావం వారికి కొంత భాగం వారికి డిజాస్టర్స్ తోటి వెళ్ళిపోయినా తర్వాత ఈ వృషభంలో ఉండే ఈ శుక్రుడు అంటే ఈ ఈ రాశికి ఎనిమిదో స్థానం, దీనికి లగ్న స్థానం, దీనికి ఈ శుక్రుడు ఇప్పుడు యోగంగా మారి వీరికి రాబోతున్న పిక్చర్లో కంబ్యాక్ చేసి మంచి అవకాశాలు కల్పిస్తున్నాడని మనకు అర్థమవుతున్నది. దానికి ఇప్పుడు దీ ఈ శుక్రుడికి ఇది ఈ శుక్రుని యొక్క దశలో ఇక్కడ రాహు అత్యంత కీలక పాత్ర పోషించి శని ఈ గ్రహం వీరికి వారి యొక్క కష్టానికి వారి యొక్క కంబ్యాక్ చేయడానికి ఉండే శక్తిని ఈ శని దారపోస్తుంది అనే విషయంలో మాకు అర్థమవుతుంది. కాబట్టి వీరు రానున్న కాలంలో వీరు కంబ్యాక్ చేస్తారు. వారు స్థిరంగా తయారు కావడానికి వారు సన్నాహాలు శని యోగిస్తున్నాడని మనకు అర్థమవుతున్నది. మొత్తానికి వీరి జాతకంలో వీరి బ్యాక్ బోన్ మనం చూస్తున్నట్లయితే రవి తండ్రి బలం ఉంది, కుజచంద్రులు తల్లి బలం ఉంది. రవికి కారకుడైన రవి ఏది తండ్రి కారకుడైన వారి యొక్క బలం ఉంది, చంద్రుని యొక్క బలం వీరి చూస్తుంది. వీళ్ళ తాతగారి యొక్క పూర్వజన్మ సుకృత ఫలం కూడా వీరికి కనబడుతుంది. మనం శని పదకొండింట రాహు ఉన్నాడంటే పంచమంలో ఎవరి జాతికి అయినా మూడు ఆరు పదకొండులు ఉన్నప్పుడు కూడా మూడో స్థానంలో రాహు ఉంటే తొమ్మిదవ స్థానం కేతు ఉంటాడు. రాహు కేతులు ఎప్పుడూ అన్ని ప్లేసులలో కరెక్ట్ ఉండవు. కాబట్టి ఈ జాతకానికి ఇప్పుడు వస్తున్న పిక్చర్లకి వీరు కంబ్యాక్ ఖచ్చితంగా చేస్తారని మన జ్యోతిష్య శాస్త్రం జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మనకు కనబడుతున్నది. మరి ఈ శనిలో శుక్రుడు అయిపోతున్నాడు, తర్వాత రవి జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఇప్పుడు రానున్న కాలంలో ఈ కుజుడు చంద్రుడు వీరికి యోగం బట్టనిస్తుండ్రు. ఇదే శని దశలో రెండు వేల ముప్పై ఐదు వరకు వీరిని వీళ్ళు ఈ జన్మజాతకాన్ని పాలించేది ఏ గ్రహాలంటే ఇప్పటి వరకు రాహు పాలించిండు, ఇప్పుడు పాలించేది మాత్రమైతే మాత్రమైతే కుజుడు చంద్రుడు. దానికి కోణంలో ఉన్న ఈ రాహు దీనికి సహకారాలు చేసి ఈ కుజ చంద్రుల యొక్క ప్రభావం వీరికి చంద్రమండల యోగం అనే ప్రభావం వీరి జాతకంలో కనబడుతున్నది. రానున్న కాలంలో ఈ కుజచంద్రులు వారికి యోగవంతంగా ఉంటుందని మనం చెప్పవచ్చును. కాబట్టి వీరి యొక్క జాతకం ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి మనం జా ఏది జాతక విశ్లేషణ చేయడం జరిగినది. మీకు ఈ జాతకం అంటే ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి, ధన్యవాదాలు.